Hi everyone, నేను మీ సిరిసిల్ల అమ్మాయిని. మీరు చూస్తున్నారు సిరిసిల్ల అమ్మాయి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను ఒక రిసార్ట్ దగ్గరికి వెళ్ళాను. అది ఎక్కడో కాదండి, మన సిరిసిల్ల జిల్లాలో ఉన్న Creekvalley Resort దగ్గరికి వెళ్ళాను. మరి లోపల ఎలా ఉందో చూద్దాం రండి. స్టార్టింగ్ మొత్తం గ్రీనరీగా ఉంది. మరి లోపల ఎలా ఉందో చూద్దాం రండి. స్టార్టింగ్ ఇలా ఉంది అండి, మొత్తం గ్రీనరీగా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి లోపల ఎలా ఉందో. ఇది స్టార్టింగ్లో అండి, ఇంకా అటు సైడ్ వేరే రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ రిసార్ట్కి చుట్టుపక్కల అంతా కట్టెలతో ఫెన్సింగ్ చేశారు. లోపల రూమ్ ఎలా ఉందో చూద్దాం రండి. రూమ్ అంబియన్స్ చాలా బాగుంది. వీళ్ళు టీవీ, రెఫ్రిజిరేటర్, ఏసీ ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళు హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ బాత్ టబ్ కూడా ఇస్తున్నారు. పైన వ్యూ ఎలా ఉందో చూద్దాం రండి. పైన వ్యూ కూడా చాలా బాగుంది. మొత్తం గ్రీనరీగా ఉంది వ్యూ అంతా. అటు సైడ్ ఎలా ఉందో చూద్దాం రండి. అవుట్డోర్ ఇండోర్ గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. అవుట్డోర్ గేమ్స్ ఆడుకోవడానికి ఇక్కడ సపరేట్ ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ ఈవినింగ్ టైంలో సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు. ఇది సెకండ్ గేట్ ఎంట్రీ. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. పెద్ద ఓపెన్ థియేటర్ కూడా ఉంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలాగే ఫైర్ క్యాంప్ కూడా ఉంది ఇక్కడ, మనం పెట్టుకోవచ్చు. పైన టాప్ వ్యూ ఇలా ఉంది చూడండి. పైన ఇంకో రూమ్ కూడా ఉంది, అందులో కూడా సేమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. రూమ్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంది. ఫుడ్ ఇంట్లో నుండి కూడా తెచ్చుకోవచ్చు, లేకపోతే అక్కడ ఇన్ హౌస్ రెస్టారెంట్ కూడా ఉంది. ఆర్ మనం బయట ఎక్కడైనా ఆర్డర్ చేసుకోవచ్చు, అక్కడ ఉన్న మేనేజ్మెంట్ తీసుకొచ్చి ఇస్తారు. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.